రోజు జరిగిన సంఘటనకు తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది ఎక్కడ కూడా జరగవలసిన పని కాదు. కానీ ఈ రోడ్డు ఎందుకయింది అనేది మీకు తెలుసు, మాకు తెలుసు, అందరికి కూడా తెలుసు, సమాజానికి అందరికీ తెలుసు. అప్ప నుంచి మన్నెగూడ వరకు, అప్ప నుంచి హైదరాబాద్ బీజాపూర్ రోడ్డు ఏదైతుందో బీజాపూర్ నుంచి మన్నెగూడ వరకు కంప్లీట్ అయింది. మన్నెగూడ నుంచి అప్పదాకా కావాల్సిన రోడ్డు ఇక్కడ ఉన్నటువంటి పర్యావరణ పరిరక్షకులు ఎవరైతున్నారో ఎన్జీటీలో కేసు వేయడం వల్ల మరి గత 6-7 సంవత్సరాల క్రితం రోడ్డు శాంక్షన్ అయితే ఇప్పటిదాకా పని చేయకుండా ఆ ఎన్జీటీల కేసు వేయడం వల్ల ఆగిపోయింది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్ అన్ని రకాలుగా సేవ చేయడానికి, పని చేయడానికి అన్ని ఏర్పాటు చేసుకున్నప్పటికీ కూడా అనేక సార్లు కోర్టు డైరెక్షన్ వల్ల చేయలేకపోయారు. ఇప్పుడు మేము ఆ పర్యావరణ పరిరక్షకులతో ఎన్జీటీల కేసు ఎవరైతే వేసారో వాళ్ళందరితో అనేక సార్లు, అనేక సందర్భాల్లో అనేక సమావేశాలు ఏర్పాటు చేసి వాళ్ళకు ఇక్కడ లోకల్ పరిస్థితి ఇట్లున్నది, ఈ ప్రజలకు తీవ్రంగా ఇబ్బంది ఉన్నది, ఈ రోడ్డు లేక చాలా ప్రజలంతా 4 కాన్స్టిట్యున్సీలు పరిగి, వికారాబాద్, చేవెళ్ళ, తాండూరు కాన్స్టిట్యున్సీ వరకు కర్ణాటక పోయే రోడ్డు ఉంది కాబట్టి చాలా ఇది ఇబ్బందిగా ఉంటుంది, ఈ రోడ్డు కావాలని చెప్పి చెప్పడంతో మొన్ననే వాళ్ళు కన్క్లూజన్కి వచ్చి విత్డ్రా చేసుకోవడం జరిగింది. 2 రోజుల క్రితమే పనులు కూడా స్టార్ట్ అవుతుంది. వీలైనంత వరకు ఈ రోడ్డును అతి త్వరలోనే కంప్లీట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ రోజు ఈ జరిగిన సంఘటనలో మృతి చెందిన మృతులకు తీవ్ర సానుభూతి తెలుపు. వివిధ క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో పట్నం మహేందర్ రెడ్డి హాస్పిటల్లో, మరి ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో, వికారాబాద్ హాస్పిటల్లో ఉన్న ఎవరైతే పేషెంట్లు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మెరుగైన వైద్య సేవలు అందించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
ఇక ఇటు ఈ బస్సు ప్రమాదంపై మంత్రి పొన్నం ప్రభాకర్ విచారం వ్యక్తం చేశారు. ఘటనపై అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఘటనా స్థలానికి వెళ్లాలని అధికారులను పొన్నం ఆదేశించారు. ప్రమాదంలో ప్రయాణికులు మరణించడం బాధాకరమన్నారు మంత్రి పొన్నం. అలాగే మీర్జాగూడ రోడ్డు ప్రమాదంపై అయితే అధికారిక ప్రకటన వెలువడింది. ఇప్పటి వరకు ఈ ప్రమాదంలో 19 మంది మృతి చెందినట్లుగా చెప్పారు పొన్నం ప్రభాకర్. అలాగే ఇంకా ముగ్గురి పరిస్థితి అయితే విషమంగా ఉన్నట్లు అధికారికంగా వెల్లడించారు.
చూస్తా ఉన్నారు. అది చూసిన తర్వాత అక్కడ ఎవరెవరికి ఇమీడియట్ గా హాస్పిటల్ ట్రీట్మెంట్ పరంగా ఇక్కడ కూడా 1 మినిట్ కూడా లేట్. సంఘటన దురదృష్టకరం. సంఘటనను ఎవరు రాజకీయం చేసేటువంటి అవసరం లేదు. ప్రభుత్వం వెంటనే స్పందించి క్షతగాత్రులందరికీ మెరుగైన వైద్య సేవలు మహేందర్ రెడ్డి గారి హాస్పిటల్లో కాకుండా ఇంకా ఎక్కడికంటే అక్కడికి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా పంపి ట్రీట్మెంట్ చేయమని ప్రభుత్వం నిర్ణయం చేసింది. అదే విధంగా చనిపోయినటువంటి వాళ్లకు అందరికీ ఇక్కడనే పోస్ట్ మార్టం చేసి వాళ్ళ యొక్క బాడీస్ ను వాళ్ళ కుటుంబ సభ్యులకు అందజేయడానికి నిర్ణయం తీసుకుంది. ఈ దుర్ఘటన, ఈ సంఘటన మీద విచారణ కూడా ప్రభుత్వం ఆదేశించింది. దాంతో పాటుగా మృతుల కుటుంబాలకు సంబంధించి ప్రభుత్వం తరఫున 5,000, ఆర్టీసీకి సంబంధించి 2,000, మొత్తం 7 లక్షల రూపాయలు ఇమ్మీడియట్ గా తక్షణంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటించినారు. చికిత్స కొరకు గాయపడినటువంటి వాళ్ళందరికీ కూడా 2 లక్షల రూపాయల ఆర్థిక సహకారం అందజేయడం జరుగుతుంది. దీని తదుపరి కూడా కొంత ఇంకా పేదలు ఉంటే అక్కడ ఉండేటువంటి పరిస్థితులలో ప్రభుత్వం మాననీయ కోణం నుంచి పరిశీలన చేస్తే తప్ప ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది కలిగే విధంగా ఉండదు. ఇది ఒక దుర్ఘటన. దీనికి సంబంధించి రాజకీయాలు మాట్లాడేటువంటి సరి అయినటువంటి సమయం కాదు. రోడ్డు లేదా ఇతర తదితర విమర్శలకు సంబంధించినటువంటి వేదిక కాదు ఇది. వాటి మీద తదుపరి మళ్లీ మాట్లాడదాం. విచారణకు ఆదేశించినాం. మృతుల కుటుంబాలను ఆదుకుంటా ఉన్నాం. క్షతగాత్రులకు సంబంధించినటువంటి సరి అయిన మెరుగైనటువంటి చికిత్స శిబిరాలు, చికిత్స అన్ని రకాలుగా మొత్తం మా ప్రభుత్వ ప్రతినిధులు అందరం కూడా ఇక్కడ ఉన్నాం. మొత్తం ప్రభుత్వం ఏంది ఇప్పుడే టెలికాన్ఫరెన్స్ చీఫ్ మినిస్టర్ గారు, చీఫ్ సెక్రటరీ గారు, గౌరవ ఈ జిల్లా ఇన్ఛార్జి మంత్రి శ్రీధర్ బాబు గారు, మా ఆర్టీసీ ఎండీ, సిపి గారు, కలెక్టర్ గారు, అందరు ఉన్నతాధికారులంతా కూడా ఇప్పటిదాకా టెలికాన్ఫరెన్స్ చేయడం జరిగింది. తక్షణమే అన్ని రకాల చర్యలు తీసుకోవాలని అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన అధికారులకు ఆదేశాలు ప్రభుత్వం ఇచ్చింది. 72 మంది ప్రయాణికులు ఉదయం బయలుదేరి వస్తున్న సందర్భంలో కంకరకు సంబంధించినటువంటి టిప్పర్ గుద్దిన సంగతి మీరు చూసినారు. ఇది ఇన్సిడెంట్, యాక్సిడెంట్. దాని మీద విచారణకు ఆదేశించిన తప్పు ఎవరిది, ఎవరు రాంగ్ రూట్ వచ్చారు, ఏంది అనేటువంటి అంశాల కంటే ఎక్కువగా అది రెండవ ప్రాధాన్యత తీసుకొని దానికి సంబంధించినటువంటి సీరియస్ గా వ్యవహారం చేస్తూనే ప్రస్తుతం ముందున్నటువంటి చనిపోయిన కుటుంబాలకు సంబంధించి లేదా వాళ్ళ కుటుంబ సభ్యులను ఓదార్చేటువంటి సమయం లోపల వారిని ఆదుకోవడానికి, వారి అంత్యక్రియలకు సంబంధించిన విషయం లోపల కూడా ప్రతి ఒక్కొక్క డెడ్ బాడీ కుటుంబానికి సంబంధించి ఒక ప్రభుత్వ పరంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండేటువంటి కార్యక్రమాలు చేపడతారు.